అలాగే పాత్రికేయ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఏర్పాటు చేసినటువంటి గన్నేరువరం మండలం యొక్క సమస్యలతో పాటుగా మరి గతంలో మేము 10 సంవత్సరాల ఉన్నటువంటి కాలంలో జరిగినటువంటి అభివృద్ధిని, మరి అలాగే ఈ 18 నెలలుగా అనేక వాగ్దానాలు ఇచ్చినటువంటి అభివృద్ధి మీద మేము అనేక విషయాలలో కూడా ప్రతి గ్రామాన్ని కూడా కూలంకషంగా చర్చించుకోవడం జరిగినది. ఇలా అన్ని గ్రామాలలో కూడా ఒకటే సమస్య చాలా ముందుగా మనకు వినబడతా ఉన్నది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరి ఎమ్మెల్యే ఒక బాండ్ పేపర్లో మేము ఇస్తా ఉన్నాము, ఇంటింటికి వెళ్ళి ఇగో ఇన్ని 6 గ్యారంటీలలో ఇవన్నీ చేస్తామని చెప్పేసి ప్రతి ఇంటికి ఇచ్చి ఇవన్నీ ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పినటువంటి విషయాన్ని నమ్మి ప్రజలు ఓటు వేసి ఒకసారి అవకాశం ఇచ్చిన తర్వాత ఇలా ప్రజలు ఆ గ్రామాలలో ఏం చర్చ జరుగుతుంది అనే దాని మీద కూడా మేము అనేక రకాలుగా ఇక్కడ సమీక్షించుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వారు చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకపోగా ఇగిస్తాం అగిస్తామని చెప్పేసి ప్రతి ఇల్లు లేని నిరుపేదకు మేము ఖచ్చితంగా ఇండ్లు ఇస్తాం కాబట్టి మీరందరూ కూడా దరఖాస్తులు చేసుకోండి గ్రామ సభలలో అని చెప్తే, ప్రజాపాలన గ్రామ సభలలో చేసుకోమని చెప్తే ఇప్పటికీ సుమారుగా 3 సార్లు ఇదే గన్నేరువరం మండలం నుంచి 2561 అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగినది. ఇవన్నీ ఎలిజిబుల్ లిస్టు. ఇవన్నీ కూడా ఈ 2561 మంది యొక్క పేర్లు అన్ని గ్రామ సభలలో కూడా వీళ్ళ పేర్లు అధికారుల చేత నిర్వహించబడ్డటువంటి గ్రామ సభల్లో ఈ పేర్లు అన్ని కూడా చదవడం జరిగినది. చాలా మంది పేదోళ్ళు అయ్యో మా పేరు వచ్చింది కదా తప్పకుండా మాకు ఇల్లు వస్తుందామని చెప్పేసి చాలా ఆశతోని ఎదురు చూసినటువంటి విషయానికి మరి ఇటీవల ఒక వారం 10 రోజుల నుంచి మరి స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకున్నారో ఏమో, లేకుంటే ప్రభుత్వము పూర్తిగా మునిగిపోతున్నది కాబట్టి మళ్ళొక్కసారి ప్రజలకు 6 గ్యారంటీ లాగానే మళ్ళా ఇదొక్కసారి అబద్ధమో తెలియదు కానీ ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పేసి 121 అంటే 16 గ్రామాలలో సంబంధించినటువంటి అర్హులైనటువంటి వాళ్ళు 2561 మంది ఉంటే వీళ్ళు ఇచ్చిన లిస్టు మాత్రం 161 మాత్రమే ఇండ్లు మేము ప్రొసీడింగ్లు ఇచ్చినామని చెప్పారు. ఈ 161 కూడా ముట్టలేదు. కానీ వాళ్ళ దృష్టిలో ఈ మండలానికి కేటాయించినటువంటి ఇండ్ల సంఖ్య 161. ఈ 161లో కూడా మరి నిజమైనటువంటి పేదలు ఎంతమంది ఉన్నారు అని అంటే కేవలము అరాకొర అక్కడో ఇక్కడో పరిగేరినట్టు, అక్కడనో ఇక్కడో పరిగేరుకున్నట్టు నలుగురును చూపించి ఇలా 40 ఇండ్లను అనర్హులైనటువంటి వాళ్ళకి ఇప్పించినటువంటి పరిస్థితి ఉన్నది. నేను 40 అని ఎందుకు చెప్తున్నా అంటే ఒక 40 అనే కాదు, చాలా మందికి దీనిలో రూల్ ప్రకారం ఏమి ఉండాలి, ఆ రూల్స్ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామ కమిటీలు ఏంటంటే ఇందిరమ్మ కమిటీలు అనేసి, కానీ అవి ఇందిరమ్మ కమిటీలు కావు, అవి కాంగ్రెస్ కమిటీలు. ఆ మాదాపూర్ కావచ్చు, గుండ్లపల్లి కావచ్చు, కొండాపూర్ కావచ్చు, ఇలా ఏ గ్రామాన్ని వెతికినా, మైలారం కావచ్చు, ఇలా ఏ గ్రామాన్ని వెతికినా కూడా అసలు లబోదిబ్బం అంటారు. ఇల్లు లేని పేదవాళ్ళు కట్టుకుందామంటే దిక్కులేదు. ఇలా వాళ్ళకు సంబంధించిన వాటు అన్నీ ఉన్నాయి. ఈ విషయాన్ని మేము ప్రస్తావిస్తే నిన్న మొన్న వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఇండ్లు వచ్చిన వాళ్ళు పేదవాళ్ళకు మీకు ఇండ్లు ఇచ్చినందుకు మమ్మల్ని తిడుతురు అని చెప్పేసి ఒక గ్లోబల్ ప్రచారం, ఒక అబద్ధాలమైనటువంటి ప్రచారాన్ని తీసుకొచ్చి పాపం వాళ్ళను తీసుకొచ్చి నిలబెట్టి మాట్లాడుతూ ఉన్నారు శుద్ధ పూసల లెక్క. మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళకు 100% ఇయ్యాల్సిందే. కానీ ఇందులో ఎవరన్నా అనర్హులు ఉంటే వాళ్ళకి సెకండ్ ప్రియారిటీ అండి. మీరేమన్నా వాళ్ళు ఎవరో కొనుక్కున్న వాళ్ళు, ఇండ్లు కొనుక్కునేటోళ్ళు ఉంటే, మీరు అమ్ముకున్న వాళ్ళు ఉంటే, బేరం చేసుకున్న వాళ్ళు ఉంటే ఇండ్లను దయచేసి వాళ్ళకి సెకండ్ లిస్టులో పెట్టి అమ్ముకోరు. కానీ తమాం లేని వాళ్ళకు మొదటి విడతలో ఇయ్యే అని చెప్పేసి మేమే స్వయంగా ఎమ్మెల్యే గారికి మొన్న మానకొండూరులో మేము ధర్నా చేసి ఏం చెప్పినాం, మేము ధర్నా చేసి చెప్పిన విషయం ఏంది, అయ్యా నువ్వు సమీక్ష చేసుకోవయ్యా, నీకు తెలుస్తుందో లేదో గ్రామాలలో ఏం జరుగుతుందో నువ్వు సమీక్ష చేసుకో, ఒకసారి అర్హులు ఉంటే తీసేసి అర్హులకి ఇవ్వమని చెప్పేసి మేమంటే మీకు ఇండ్లు ఇచ్చినందుకు మా అందరు చెప్పేసేసి ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం మేము. కాబట్టి ఖచ్చితంగా గన్నేరువరం డబల్ రోడ్ కోసం మేము బరాబర్ తీసుకొచ్చినాం. లేకుంటే నువ్వు చెప్పు, నీ గవర్నమెంట్ నీకు శాత కాదని చెప్పు. ఎస్, 100% మళ్ళీ మేమే పోరాటం చేస్తాం, రోడ్డు నేపిస్తాం. తెచ్చింది రోడ్డు మేము, నీకు శాత కాదంటే చెప్పు, బరాబరి మళ్ళీ రోడ్డు మేము పూర్తి చేస్తాం. ఉన్నదానికేమన్నా మంచి శాతం ఇల్లు ఇచ్చిన నేను, నీకు తెలుసో తెలియదో, నువ్వు ముగ్గురు మాత్రమే పోసినావు. నేను ఇళ్ళ పాలు వంగిచ్చి ఇండ్లు ఇచ్చిన, డబల్ బెడ్రూమ్లు ఇచ్చిన, 800 ఇల్లు కట్టించిన నేను. డబల్ బెడ్రూమ్ తిమ్మాపూర్లో కనబడతలేదా? అలుగునూరులో కనబడతలేదా? బెజ్జంకిలో కనబడతలేదా? శీలపూర్లో కనబడతలేదా? కొత్తూరులో కనబడతలేదా? కట్కూర్లో కనబడతలేదా? పెద్దలింగాపూర్లో కనబడతలేదా? ఇల్లంతకుంటలో కనబడతలేదా? ఒగులాపూర్లో కనబడతలేవా? ఇవన్నీ ఇల్లు కాదే. కాసింపేట నుంచి వచ్చే బేగంపేట పోయే రోడ్ ఎవరు తీసుకొచ్చారు? ఇలా కొండాపూర్, గున్కప్ కొండాపూర్ నుంచి వచ్చినటువంటి రోడ్ ఎవరు తీసుకొచ్చారు? పీచుపల్లి నుంచి పోయే రోడ్ ఎవరు వేసిర్రు? రసమయి బాలకృష్ణనే కదా. అట్లాంటి నన్ను పట్టుకొని నువ్వేం చేయలే, నువ్వేం చేయలే, ఎవరు ఏం చేసిరో ప్రజలు చూస్తా ఉన్నారు. నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, ఇవాళ మామూలుగా నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, నిన్ననో మొన్ననో నా సహనం, నీ సహనం లేదు, ఓపిక లేదు, ఏమీ లేదు, గుర్తుపెట్టుకో. నీ తాటాకు చప్పులకు భయపడ్డోడు ఎవడు లేడు. నీ పతనం అనేది ఖచ్చితంగా గన్నేరువరం మండలం నుంచి నువ్వు రోడ్డు వేయకపోతే 12వ తారీఖు రోజున ఖచ్చితంగా ప్రజలు సమీకరిస్తాం. ఇవాళ బేగంపేట రోడ్డు, బెజ్జంకి నుంచి బేగంపేట వచ్చే రోడ్డుతో పాటుగా ఇవాళ పొత్తూరు నుంచి నువ్వు గుండ్లపల్లి దాకా వచ్చినటువంటి రోడ్డును కనుక మొదలు పెట్టకుంటే ఖచ్చితంగా ప్రజలను సమీకరిస్తాం. ఎట్టి పరిస్థితులను కూడా మేము ఆ రోడ్డు సాధించే వరకు మేము పోరాటం చేస్తాం. ప్రజలందరూ కోరుకుంటున్నారు కాబట్టి అలాగే ఇప్పటికైనా అర్హులైన వాళ్ళందరూ కూడా ఇండ్లు ఇవ్వాలన్నది మాత్రం మేము ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ.